Welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అన్నదమ్ములు. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. ఏమండి, కాఫీ తీసుకోండి. వంటగది కిటికీ నుండి బయటకు చూస్తూ భర్త రాఘవయ్యను పిలిచారు జానకమ్మ గారు. వస్తున్నా అంటూ ఆమెకు బదులిచ్చి చేస్తున్న పని ఆపి కుళాయి దగ్గర చేతులు కడుక్కొని హాల్లోకి వెళ్ళేసరికి కాఫీ గ్లాస్తో ఎదురు వచ్చారు జానకమ్మ గారు. పొద్దున్నే మొదలుపెట్టారా తోట పని అన్నారు ఆవిడ తాను కూడా కూర్చుని కాఫీ తాగుతూ. ఈరోజు సెలవు కదా అని కొంచెం మొక్కల దగ్గర శుభ్రం చేస్తున్నాను అన్నారు రాఘవయ్య గారు. స్కూల్ ఉన్నప్పుడు స్కూల్ పని, లేనప్పుడు తోట పని పెట్టుకుంటే మీకు రెస్ట్ ఉంటుందా అండి చెప్పండి? ఏదో ఒక పని పెట్టుకోకుండా ఉండరు కదా. వచ్చే వయసా పోయే వయసా, ఇలా అయితే ఎలా అండి? ఆవిడ గొంతులో ఆదుర్ద స్పష్టంగా వినిపిస్తోంది. మరీ అంతగా భయపెట్టి నన్ను భయపెట్టకు. గవర్నమెంట్ వాళ్లే 2 సంవత్సరాలు పొడిగించి 60 సంవత్సరాల వరకు పనిచేయమని ప్రోత్సహిస్తుంటే నువ్వేంటి నన్నప్పుడే వయసు మీరిపోయింది అన్నట్లు మాట్లాడుతున్నావు అన్నారు నవ్వుతూ ఆవిడ మాటల్ని కొట్టిపారేస్తూ. వాళ్ళకేమండి, అవసరం ఉంటే ఇంకొక 2 ఏళ్ళు కూడా పెంచుతారు. ఈ మధ్య టీచర్ ఉద్యోగాలకి ఎవ్వరూ రావడం లేదని మీలాంటి వాళ్ళకి రిటైర్మెంట్ వయసు పెంచి ఉంటారులేండి, అదొక పెద్ద విషయమేమీ కాదు అన్నట్లు జానకమ్మ గారు కూడా రాఘవయ్య గారి మాటల్ని కొట్టిపారేశారు. అబ్బో, ఇలాంటి విమర్శలు బాగానే చేస్తారే మీ ఆడాళ్ళు, మెచ్చుకోవడం మాత్రమే చేత కాదు కదా నవ్వుతూనే చురక అంటించారు రాఘవయ్య గారు. రాఘవయ్య గారు విశాఖపట్నం జిల్లాలో ఒక గ్రామంలో టీచర్గా పనిచేస్తున్నకి బదిలీ అయినప్పుడల్లా ఆ ఊరి సర్పంచు తన పలుకుబడితో ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళకి తప్ప దూరంగా వెయ్యనివ్వరు. అతనికి ఆ ఊరి వారికి మాస్టర్ మీద ఉన్న అభిమానం అలాంటిది. మొదటిసారి ఆ ఊరిలో అడుగుపెట్టినప్పుడు ఆయన కొత్తగా ఆ ఉద్యోగంలో చేరారు. ఆ వేళ విశేషం ఎలాంటిదో కానీ అందరికీ తలలో నాలుకలాగా అయ్యారు. అక్కడికి వచ్చిన తర్వాతే ఆయనకి పెళ్ళవ్వడం, జానకిని కాపురానికి తీసుకురావడం జరిగింది. ఆమె కూడా అందరికీ ఇష్టురాలే. ఎవరికి ఏ అవసరం వచ్చినా తానే ముందుంటారు. వారికి 2 కొడుకులు. తమకు ఉన్న ఆదాయంతోనే ఎంతో జాగ్రత్తగా వారికి పెద్ద చదువులు చదివించారు. వారిలో పెద్దవాడు సురేష్ అమెరికాలో, చిన్నవాడు నరేష్ బెంగళూరులోనూ స్థిరపడ్డారు. రాఘవయ్య గారు అక్కడి పెద్దల సహకారంతో ఆ ఊరిలో ఒక ఎకరం పొలం, ఒక ఇల్లు ఏర్పాటు చేసుకున్నారు. రిటైర్మెంట్ తరువాత కూడా అక్కడే ఉండాలని ఆయన నిర్ణయం. ఇన్నేళ్లుగా కన్నతల్లిలాగా ఆదరించిన ఊరిని, ఆ ఊరి వారిని వదిలి వెళ్ళటం వారిద్దరికీ ఇష్టం లేదు. రాఘవయ్య గారు తన పొలంలో కొబ్బరి, మామిడి లాంటి పండ్ల చెట్లు నాటించారు. ఆయనకి ఆ గ్రామంలో ప్రతి ఒక్కరూ సహాయం చేస్తారు. వారి సహకారాలతో వ్యవసాయం మీద అవగాహన లేకపోయినా పొలం మీద ఎప్పుడూ నష్టం కలగలేదు. పిల్లలు దూరంగా ఉన్నా వారి మంచి కోసమే అన్న దృష్టితో ఎప్పుడూ బాధపడేవారు కాదు. కానీ సంవత్సరానికి ఒక్కసారైనా రమ్మని అడిగేవారు. పెద్ద కొడుకు సురేష్ అమెరికా వెళ్ళి 10 సంవత్సరాలయ్యింది. చిన్న కొడుకు నరేష్ కూడా బెంగళూరులో స్థిరపడి 8 సంవత్సరాలు అవుతోంది. ఇద్దరు 4 సార్లు వచ్చి ఉంటారేమో. ఈ సంవత్సరం ఎలాగైనా రమ్మని చెప్పారు రాఘవయ్య గారు. ఆయన ఈ సంవత్సరం రిటైర్ కాబోతున్నారు. పిల్లలు తన రిటైర్మెంట్ సమయానికి రావాలని ఆయన కోరిక. కొడుకులిద్దరూ తమ కుటుంబాలతో ఆయన రిటైర్మెంట్ సమయానికి వచ్చారు. స్కూల్లో ఘనంగా సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఆయనని అభినందిస్తూ స్కూలు వాళ్ళు, గ్రామ పెద్దలు మాట్లాడారు. వారు కూడా ఇన్నేళ్లుగా ఆదరించి ఊరి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. మున్ముందు కూడా తాను ఇక్కడే ఉండబోతున్నట్లుగా చెప్పారు. ఊరు వారంతా ఎంతో సంతోషంగా చప్పట్లతో తమ ఆనందాన్ని తెలియజేశారు. ఇంటికి వెళ్ళి తీరుబడిగా కూర్చున్నాక కొడుకులు, కోడళ్ళు వారిద్దరి దగ్గర కూర్చున్నారు. చిన్న కొడుకు నరేష్, నాన్న ఏంటి మీరు రిటైర్ అయ్యాక కూడా ఇక్కడే ఉంటారా? ఇంకా ఇక్కడేం చేస్తారు నాన్న? మా ఇద్దరిలో ఎవరో ఒకరి దగ్గర ఉంటే సరిపోతుంది కదా. ఈ వయసులో ఒక్కరు ఉండి ఏం కష్టపడతారు అన్నాడు. ఒక్కడినే అంటావేంట్రా? అమ్మా నేను ఇద్దరం, మా ఇద్దరికి తోడు ఈ ఊరి జనం. ఈరోజు సన్మాన సభలో చూశారుగా అందరూ ఎలా మాట్లాడారు. అయినా ఇంకా మా పనులు మేము చేసుకునే శక్తి ఉంది. ఇప్పటి నుండి మీకెందుకు భారంగా ఉండటం? అదీ కాక ఇక్కడ పొలం, ఇల్లు ఉన్నాయి కదా, అన్నీ వదిలేసి ఎలా వచ్చేస్తాంరా అన్నారు రాఘవయ్య గారు. వదిలేసేందుకు అమ్మేసిరండి. ఏం అన్నా ఏం మాట్లాడవేం సపోర్టు కోసం అన్నట్లు నరేష్ సురేష్ని అడిగాడు. జానకమ్మ గారు కోడళ్ళు నిశ్శబ్దంగా ఉంటున్నారు. రాఘవయ్య గారు సురేష్ వైపు చూశారు. నేనేం చెప్తాన్రా, అంతా నాన్నగారి ఇష్టం. నాకైతే ఇంకా రిటైర్ అయ్యాక కూడా పొలం పనులు అని కష్టపడే బదులు హాయిగా వచ్చే పెన్షన్తో గడుపుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది. ఎందుకు లేని ఆర్భాటాలు అని ఆ ఒక్క ఎకరా మీద ఖర్చు తప్ప ఆదాయం ఏముంటుంది? ఇన్నాళ్ళు అంటే వచ్చిన జీతంలో ఖర్చు పెట్టేవారు. కానీ ఇప్పుడు ఎలా? అది ఆలోచించాలి కదా అన్నాడు సురేష్. అయితే నీ ఉద్దేశం పొలం అమ్మేయమనా? సూటిగా అడిగారు రాఘవయ్య గారు. అవును నాన్నగారు, ఇంకా ముసుగులో గుద్దులాట ఏంటి? పొలం అమ్మేసి నా వాటా నాకిస్తే నేను అమెరికాలో ఇల్లు కొనుక్కుందాం అని అనుకుంటున్నాను. కొంచెం సహాయంగా ఉంటుంది. ఇంకా ఈ ఇల్లంటారా మీ ఇష్టం, వాడన్నట్లు అమ్మేసి వాడి దగ్గరికి వెళ్ళిపోయినా మంచిదే అన్నాడు సురేష్. జానకమ్మ గారి దృష్టి కోడళ్ల వైపు తిరిగింది. చిన్న కోడలు విజయ కళ్ళల్లో సంతోషం ఆవిడ దృష్టిని దాటిపోలేదు. కోడలు ప్రమీల కొంచెం ఆలోచనలో ఉన్నట్లు అనిపించింది. సరే, మీ ఉద్దేశాలు మీరు చెప్పారు కదా, మేం ఆలోచించుకోవాలి అన్నారు గంభీరంగా.
జానకమ్మ గారు ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉన్నారు. అప్పటికే సాయంత్రం 5 గంటలు అవుతూ ఉండడంతో ఆవిడ టీ పెట్టడానికి లేచారు. టీ తాగేసి రాఘవయ్య గారు పొలం వైపు వెళ్ళి వస్తానని వెళ్ళారు. మనవలు వెంటపడడంతో వాళ్ళని కూడా పొలానికి తీసుకెళ్లారు. ఇంతలో పక్క వీధిలో ఉండే కమలమ్మ వచ్చి పిండి వంట చేయడానికి సహాయం అడగడంతో ఆవిడ బయటికి వెళ్ళిపోయారు. కమలమ్మ ఇంటికి వెళ్ళేసరికి వారింటికి చుట్టాలు వచ్చి ఉండడంతో పిండి వంట పని వాయిదా పడింది. వచ్చిన వారు కమలమ్మ ఆడపడుచు కావడంతో కొంచెం సేపు మాట్లాడి ఇంటికి వచ్చారు జానకమ్మ గారు. ఇంట్లోకి అడుగు పెట్టబోతుంటే పెద్ద కోడలి మాటలు గట్టిగానే వినిపించాయి. పొలం ఇల్లు రెండూ అమ్మేసినా వచ్చిన డబ్బాలో సగం వాటా మాత్రమే మాకు వస్తుంది. కానీ వాళ్ళని మీ దగ్గరే పెట్టుకుంటే మావగారి పెన్షన్ డబ్బులతో పాటు వాళ్ళు ఇంట్లో పనిచేసే పని కూడా మీకు కలిసొస్తుంది కదా అని మీ ఆశ. అందుకేగా వాళ్ళని అంతగా అన్నీ అమ్మేసి రమ్మని ఒత్తిడి చేసేది అంటోంది కోపంగా. అలా అయితే మీరు తీసుకెళ్ళి పెట్టుకోండి, మేము కాదన్నామా? ఏమండి ఏం మాట్లాడరు? దీర్ఘం తీస్తూ చిన్న కోడలు. మేం తీసుకెళ్ళి ఏం చేయాలి? వాళ్ళు అక్కడ ఉండలేరు, రాను పోను ఖర్చు మోపెడు. మీకంటే అన్ని విధాలా కలిసొస్తుంది, కానీ మాకేం లాభం? పెద్ద కోడలు బయట నిలబడి ఉన్న జానకమ్మ గారి మాటలు వింటుంటే కాళ్ల కింద భూమి కదిలినట్లు అనిపించింది. నిలబడలేక అక్కడే కుప్పకూలిపోయారు ఆవిడ. ఏమండి మీ వదిన మాటలు విన్నారా? మనకేదో కలిసి వస్తుంది అన్నట్లు మాట్లాడుతోంది ఆవిడ. తీసుకెళ్తే బాధ్యత పడాలి కదా, అది ఎవరు పడతారు? వాళ్ళ పెన్షన్ డబ్బులు వాళ్ళకే చాలు, ఇంకా మాకేంటి మిగిలేది అంది చిన్న కోడలు. చూడు చిన్న, ఇదంతా కాదు, నాన్నగారిని పొలం అమ్మేసి డబ్బులు పంచుకుందాం, ఉంటే ఇక్కడే ఉండని, ఊరు మొత్తం మాతో ఉంటుందని అంటున్నారు కదా అన్నాడు సురేష్. నీకేం, నువ్వు బాగానే చెబుతావు. వాళ్ళకి ఏమాత్రం బాగోలేకపోయినా పరుగులు పెట్టాల్సింది నేను. నువ్వు పైదేశంలో ఉంటావు కాబట్టి ఎవ్వరూ ఏమీ అనరు, మరి నా పరిస్థితి ఏంటి అన్నాడు నరేషు. కొంచెంసేపు నిశ్శబ్దం. తర్వాత, ఎక్కడో ఉన్న నేను పదే పదే రాలేను, కావాలని కాదుగా, కుదరక నాకన్నా దగ్గరగా ఉంటావు కాబట్టి నువ్వు వస్తావని రావాలని అందరూ అనుకుంటారు. అందులో పెద్ద విషయం ఏముంది? నీ ప్లేస్లో నేనున్నా అంతే కదా అన్నాడు సురేషు. డాలర్లో సంపాదించే నీకేం తెలుసురా, బెంగళూరు కాస్ట్లీ సిటీ, మా సంపాదన అసలు ఖర్చులకు సరిపోదు, ఇంకా మధ్య మధ్యలో ప్రయాణాలంటే పరిస్థితి ఏంటి? నరేష్ గొంతులో అసహనం. డాలర్లో సంపాదిస్తానని తెగ ఫీల్ అవుతున్నారు, కానీ ఖర్చు కూడా డాలర్లతోనే ఉంటుంది అని ఎందుకు అనుకోరు? అక్కడ ఏదో సుఖపడిపోతున్నామని ఓ బాధపడుతున్నారు. అక్కడ ఎన్ని బాధలు పడుతున్నామో ఎవరికైనా తెలుసా?
సురేష్ గొంతులో కోపం తొంగి చూసింది. సరేలే, ఇవన్నీ ఆయన ఒప్పుకున్నప్పుడు కదా, అప్పుడు ఆలోచిద్దాం అంటూ చర్చలకి ఫుల్ స్టాప్ పెట్టాడు నరేష్. నేను నా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నా అంటూ నరేష్ బయటికి వెళ్ళిపోయాడు. ఆ వెనకే సురేషు వెళ్ళిపోయాడు. కోడళ్ళిద్దరు గదిలోకి వెళ్ళిపోయారు. కాస్త ఆగి లోపలికి వచ్చింది జానకమ్మ. ఎక్కడున్నారు అందరూ? లైటు కూడా వెయ్యలేదు అంటూ లైటు వేశారు. బయటికి వచ్చిన పెద్ద కోడలు, మీ అబ్బాయిలు బయటికి వెళ్ళారండి అని సమాధానం ఇచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. జానకమ్మ గారికి ఏం చెయ్యాలో తోచలేదు. వంటగదిలోకి వెళ్ళి వంట ప్రయత్నంలో పడ్డారు. ఇంతలో రాఘవయ్య గారు మనవలు రావడంతో సందడి మొదలైంది. వంట పూర్తి చేసి పిల్లలకు పెడుతూ ఉండగా కొడుకులు రావడంతో తండ్రి కొడుకులు భోజనాలు పెట్టేశారు. కొడుకులు లోపలికి వెళ్తుంటే రాఘవయ్య గారు పిలిచి మర్నాడు అందరూ పొలానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండమని చెప్పారు. తర్వాత ఎవరి గదులకు వాళ్ళు వెళ్ళిపోయారు. జానకమ్మ గారు రాఘవయ్య గారిని కాసేపు తోటలో కూర్చుందాం రండి అని పిలవడంతో ఇద్దరూ తోటలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఒక బెంచీ మీద కూర్చున్నారు. చెప్పు జానకి అన్నారు రాఘవయ్య గారు. నేనేం అనలేదే అన్నారు జానకమ్మ గారు. నీ సంగతి నాకు తెలియదా? ఏమైనా మాట్లాడాలంటేనే కదా తోటలోకి రమ్మని పిలుస్తావు అన్నారు నవ్వుతూ. జానకమ్మ గారు కూడా నవ్వేసి, అనుకోకుండా నేను పిల్లలు మాట్లాడుకుంటుంటే వినడం జరిగిందండి అంటూ వారు మాట్లాడుకున్న విషయాలన్నీ రాఘవయ్య గారికి చెప్పి, పిల్లల మనస్తత్వాల్లో చాలా మార్పు వచ్చిందండి. చిన్నప్పుడు అన్నకు ఏమైనా ఇస్తే తమ్ముడికి ఇవ్వాలని, తమ్ముడికి కొంటెగా అన్న కొనాలని పేచీ పెట్టేవారు. ఇప్పుడు ఏంటి ఇలా తయారయ్యారు అన్నారు నీళ్లు నిండిన కళ్ళతో. బాధపడకు జానకి, మార్పు సహజం, కాలంతో పాటు మార్పులు జరుగుతాయి అంటూ రాఘవయ్య గారు ఓదార్పుగా ఆమెను దగ్గర తీసుకున్నారు. ఆ మాత్రానికే చల్లగాలి తాకిన మేఘంలా ఆమె కళ్ళు వర్షించసాగాయి. ఊరుకో, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా అన్నారు ఆయన మళ్ళీ ఆమెను గుండెలకు హత్తుకుంటూ. ఏమండి, చిన్నప్పుడు వాళ్ళను చూసి అందరూ రామలక్ష్మణులు అనేవారు కదండి. నేను అప్పుడు ఎంతో పొంగిపోయేదాన్ని. ఇప్పుడు వాళ్ళ మాటలు వింటుంటే అసలు అన్నదమ్ములేనా అనిపిస్తోందండి. వీళ్ళ జీవితంలో కలిసిమెలిసి ఉంటారా? మళ్ళీ వీళ్ళను నేను కోరుకున్నట్లు చూడగలనా? మరొకసారి మళ్ళీ ఆమె కన్నీటి సంద్రం అయింది. జాను, నా మాట మీద నమ్మకం ఉంది కదా, బాధపడకు, నేను చూసుకుంటాను, నువ్వు భయపడ్డట్టు ఏం జరగదు, పద పడుకుందాం, చాలా రాత్రి అయిపోయింది అంటూ ఆమెని లోపలికి తీసుకెళ్లారు రాఘవయ్య గారు. మరునాడు ఉదయం అందరూ పొలానికి వెళ్ళారు. పిల్లలు ఆనందంగా పరుగులు పెడుతున్నారు. మామిడి తోటలో చల్లగా ఉంటుంది అని వాటి మధ్య చాపలు వేయించారు. పనివాడు వచ్చి అందరికీ కొబ్బరి బొండాలు ఇచ్చాడు.
మామిడి తోటను చూపిస్తూ రాఘవయ్య గారు, ఈ తోట వేసినప్పుడు మా చిన్నాకి 8 సంవత్సరాలు, సురేష్కి 10 సంవత్సరాలు ఉంటాయి అన్నారు. అవును నాన్నగారు, నాకు బాగా గుర్తుంది. తోటలో మొక్కలు వేసినప్పుడు మేం మీతోనే ఉన్నాం రా అన్న అన్నాడు నరేష్ ఉత్సాహంగా. అవును, ముందు 2 రోజులు ఏవో కొలతలు కొలిచి దూరదూరంగా మార్కింగ్ చేయించి తర్వాత మామిడి మొక్కలు పాతించారు అన్నాడు సురేష్ ఆనాటి విషయాలు గుర్తు చేసుకుంటూ. ఓహో, అయితే ఆ విషయాలు మీకు ఇంకా గుర్తున్నాయన్నమాట. అయితే మీరు చిన్నప్పుడు ఎలా ఉండేవారో, ఎలా ఆడుకునేవారో, ఎక్కడ ఆడుకునేవారో అన్నీ పిల్లలకు చూపించండి, సరదా పడతారు అన్నారు రాఘవయ్య గారు. పిల్లలు వారిద్దరు చుట్టూ చేరారు. పిల్లల చేతులు పట్టుకుని పరిగెడుతూ వాళ్ళిద్దరూ ఎలా ఎంజాయ్ చేశారో వాళ్ళకి ప్రత్యక్షంగా అరుస్తూ ఆడుతూ పాడుతూ చూపించారు. పిల్లలతో పాటు పెద్దలు కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. సురేష్, నరేష్లకు తమ చిన్ననాటి విషయాలు గుర్తుకు వచ్చాయి. ఒకరినొకరు ఎంతో అభిమానంగా చూసుకున్నారు. నరేష్ కొడుకు వినయ్, డాడ్, ఇన్నాళ్ళు ఎంత ఎంజాయ్మెంట్ మిస్ అయ్యాం కదా, మీకే హ్యాపీ, చిన్నప్పుడు పెదనాన్నతో బాగా ఎంజాయ్ చేశారు అన్నాడు బొంగమూతి పెడుతూ. సురేష్ కొడుకు దీపక్, అవును బ్రో, వీళ్ళిద్దరూ బాగా ఎంజాయ్ చేసి మనల్ని ఎంజాయ్ చేయనివ్వలేదు. నీకో సిస్టర్, నాకో సిస్టర్, వాళ్ళతో ఏం ఆడుదాం, ఈ 4 డేస్ బాగా ఎంజాయ్ చేశాం కదా, ఇంకా ఎవ్రీ ఇయర్ ఇక్కడికి రావాలి, ఎంజాయ్ చేయాలి అంతే అన్నాడు. నా మాటే శాసనం అన్నట్లు అంటూ ఉంటే అందరూ నవ్వులే నవ్వులు. వారిని చూసి జానకమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రాఘవయ్య గారు, బాబు సురేష్, నువ్వు ఇందాక నీ చిన్నప్పుడు మొక్కలు నాటే ముందు మార్కింగ్ చేసి దూరదూరంగా మొక్కలు నాటించానని గుర్తు చేసావు కదా, దానికి కారణం ఏమిటో తెలుసా? మొక్కల వేళ్ళు అడుగు భాగంలో బాగా విస్తరిస్తాయి. ఒక చెట్టు ఎదుగుదల మరో చెట్టుకి ఆటంకం కాకుండా జాగ్రత్తగా తీసుకోవడానికి అలా చేస్తారు. కానీ చెట్లు ఎదిగాక కొమ్మలు దగ్గరగా వచ్చి నీడనిస్తాయి, చూసారా అన్నారు. మరి మనుషులు ఎందుకు తాత చిన్నప్పుడు కలిసి పెరిగి పెద్దయ్యాక దూరం అవుతారు? సురేష్ కొడుకు దీపక్ ప్రశ్న విని అందరూ ఉలిక్కిపడ్డారు. ఇతరులకు ఇవ్వడం కోసం చెట్లు కాస్తాయి, నదులు ప్రవహిస్తాయి. గొప్పవారు ఇతరులకు సహాయం చేయడం కోసం పుడతారు. కానీ మామూలు మనుషులు ఎవరి గురించి వాళ్లే ఆలోచిస్తారు. అందుకనే చిన్నప్పుడు కలిసి పెరిగిన వాళ్ళు కూడా పెద్దయ్యాక దూరం అవుతారు బాబు అన్నారు రాఘవయ్య గారు. సురేషు, నరేషు ఒక్కసారిగా తండ్రి దగ్గరకు వచ్చి, క్షమించండి నాన్నగారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టాం, ఇంకా మీరు చెప్పినట్లు నడుచుకుంటాం అని ఆయన చేతులు పట్టుకున్నారు. అంతేకాదు, దీపు అన్నట్లు ప్రతి సంవత్సరం వస్తాం, వీలైనంత త్వరలో మన దేశానికి తిరిగి రావడానికి ప్రయత్నిస్తాను అని అతని మాటలు విన్న నరేష్ సంతోషంతో సురేష్ని పైకి లేపాడు. పిల్లలంతా చప్పట్లు కొట్టారు. కోడళ్ళిద్దరూ జానకమ్మ దగ్గర చేరి, క్షమించండి అత్తయ్య గారు, మీకు బాధ కలిగించాం అన్నారు. ఆమె వారిద్దరినీ ప్రేమగా దగ్గరకు తీసుకున్నారు. రాఘవయ్య గారు జానకమ్మ గారి వైపు చూసి చిరునవ్వుతో ఆమె కూడా చిరునవ్వులు చిందించారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.